శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి MRO కార్యాలయం ముందు గంగులప్ప అనే వ్యక్తి ఏకంగా చాకిరేవే పెట్టేశాడు. తహసీల్దార్ కార్యాలయం ముందు బట్టలు ఉతుకుతూ బాధితుడు గంగులప్ప వినూత్నంగా తన నిరసన వ్యక్తం చేశాడు. కాలసముద్రం గ్రామానికి చెందిన గంగులప్ప తన భూమి కొలతలు వేసి పాసుబుక్కు ఇవ్వాలని ఏండ్లు తరబడి రెవెన్యూ అధికారులు చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోకపోవడంతో MRO కార్యాలయం ముందు నిరసనకు దిగాడు. తన భూమి కొలతలు వేసేందుకు రెవెన్యూ అధికారులు డబ్బులు అడుగుతున్నారని, తన భూమి కొలతలు వేయనివ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. గంగులప్ప కార్యాలయం ముందు ఉతికిన బట్టలు తహసీల్దార్ కార్యాలయం ముందు తాడు కట్టి ఆరవేశాడు. తనకు న్యాయం జరిగే వరకు కదిలే ప్రసక్తే లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. గంగులప్ప తహసీల్దార్ కార్యాలయం ముందు తనదైన స్టైల్లో చాకిరేవు నిరసన అక్కడున్న వారందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. గంగులప్ప చేస్తున్న నిరసనను తహసీల్దార్ కార్యాలయం లోపలికి వెళ్తున్న స్థానికులు, ప్రజలు చూసి అయ్యో పాపం, ఎన్ని రోజుల నుండి ఈ తహసీల్దార్ కార్యాలయానికి తిరుగుతున్నాడో అంటూ అక్కడున్న వారందరూ చర్చించుకున్నారు. ఇప్పుడు MRO కార్యాలయం ముందు నిరసన చేపట్టిన గంగులప్ప వారికి జరిగిన అన్యాయం ఏంటో ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం.
మీకు సాయం చేస్తానని చెప్పి ఇద్దరు చేతులు కలుపుతారా గంగమ్మ ముందర? ఏ ఉద్యోగ స్థలాలకు అవన్నీ అవసరంలే. ఏం రికార్డు ఉందో తీసుకోవాలి. 128 సర్వే నెంబర్లో 12 ఎకరాల 15 సెంట్లు, దాంట్లో గవర్నమెంట్ సంసట్టంలో ఉంది ఎకరా 78 సెంట్లు. ఆ భూమిని మాకు మా పూర్వీకుల నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేను సాగులో ఉన్నాను. ఈ 2018లో జిలాన్ అనే అతను కొని ఈ గ్రామ సర్వేరు డిఐ మేడం ఇద్దరు కలిసి రే 50,000 చడదాలు రే మేడకు హమార బాతాన్ సుంతి అంటే అప్పటికి అయిపోయింది నా పని, మనకు జరగదని ఇంటికి వచ్చినాం సార్ మేము. అప్పటికి నాలుగు పక్కల నాలుగు రాళ్ళు నాటింది. తర్వాత నేను ఇంటికి వేసిన, సార్ నాకు అన్యాయం జరిగిందంటే ఏడీ సార్ వచ్చినాడు. చేనులోకి ఏడీ సార్ వచ్చి చూసి, ఎందుకమ్మా వాళ్ళను బీదోళ్ళను సగలోళ్ళను ఇట్లా అన్యాయం చేసినావు, రికార్డులు నాకు పెట్టండి, దాని ప్రకారం నేను పంపిస్తా కొలుస్తాను అంటే రికార్డులు పెట్టుకోరు. రికార్డులు పాస్బుక్లు 2014లో అంటే మేము పూర్వం నుంచి 45 నుంచి ఉన్నాము. 1945 నుంచిలో మేము సాగులో ఉన్నాము. ఆ 100 ఎకరా 78 సెంట్లలో ఆ ఎకరా 78 సెంట్లు కానుకొని ఒరిజినల్ భూమి 75 సెంట్లు ఉంది. ఆ 75 సెంట్లు ఎకరా 78 సెంట్లు మొత్తం కలిపి భూమి 12 ఎకరాల 15 సెంట్లు సంసట్టంలో ఉంది. ఏ సర్వేరు వచ్చినా ఈ భూమి సంసట్టంలో ఉంది. వాళ్ళు రికార్డులు తెచ్చిన తర్వాతే కొలుస్తామంటారు, కానీ వాళ్ళ దగ్గర రికార్డులు తెప్పించింది లేదు, పోయింది లేదు. రికార్డు అంటే ఎవరో భూములు అసలైన భూములలో జోగన్నపేట దశగిరి మనవడు సైదులు వస్తే ఆ పక్కన ఉండరు. చలో మీరు కొన్నారు కదా, పేపర్లు ఆడేసేయండి. మీ తాత భాగం ఎంత దాంట్లో 120 సర్వే నెంబర్లో పెద్దప్ప దీనికి 285, 285లో పెద్దప్ప దీనికి కొడుకులు ఎంతమంది? రైమాను, మహబూబ్ ఖాన్, హైదరాబాద్. ఆ 285లో ఎంత వస్తుంది? ఆ భాగాలు చేయండి సార్ అంటే వాడెవడయ్యా సకలోడు మాకు భాగాలు చేసేదానికి, మేము అన్నదమ్ములు చేసుకుంటామంట. అంటే వాళ్ళు నలుగురు అన్నదమ్ములు అయితే వీడు 2014లో పాసుబుక్కులు చేసి మా భాగాలు వాడేవుడయ్యా సాకులోడు, వాడు వీడిని దుర్వాసన మాట్లాడడము. దావలకు నా భూమిలో దాటుకోవాల 613, 614లో దాటుకోవాల 128. అట్లా తప్పుడు రైతులకి ఎంతమంది ఇబ్బంది పెడతారో పోయి ఒక్కసారి చూడండి. పైన బాబుజాన్ అనేవాడు దావలో పైపులు వేయడము, అప్పటికి నేను దావలో మూసేస్తే ఏమవుతుంది, వానికి ఎక్కడ దావ ఉంటుంది? అది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోవడం లేదు. దావ కంపేసినాను. ఈ జిలాను, నౌసాద్ ఖాను, బాబుజాను, గౌస్మేదును వీళ్ళంతా అగ్గి పెట్టడం ఇది జరుగుతుంది. కానీ పోలీసు వాళ్ళు సహకరించడం లేదు, ఈ అధికారులు కూడా చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. రే నీకేం డాక్యుమెంట్ ఉంది పెట్టరా అని అడగడం ఎవడు లేదు. ఇది సార్ నాకు నా భూమి నాకు సర్వే చేసేంత వరకు ఇక్కడే నైట్ కూడా ఇట్లే ఉంటాయి. ఇవే వీళ్ళు ఏమి చేస్తారో నన్ను చంపుతారా, కేసులు పెడతారా, పెట్టండి. అంతవరకు ఈ మూట మటుకు ఎత్తేకుండా మాకు మొత్తం 614లో ఎకరా 78 సెంట్లు, 120 సర్వే నెంబర్లో 75 సెంట్లు, 613 6 లీటర్లో 2 ఎకరాల 30 సెంట్లు, మొత్తం కలిపి 4 ఎకరాల 83 సెంట్లు సార్. పాత పట్టా మా తాతది. దాన్ని మా తాత చచ్చిపోయిన తర్వాత మా అమ్మకు ఆన్లైన్ వచ్చింది. మా అమ్మ ఆన్లైన్ తర్వాత నాకు 69 సెంట్లు ఆన్లైన్ ఉన్న భూమి వానికి ఉండేది 69 సెంట్లు మాత్రమే. ఇదంతా మాదే అంటే మా తాత పట్టా ఉంది. మేము మా అన్నదమ్ములతో వదిలేసి నాది పట్టా చేసుకున్నా కానీ అది కూడా మాదే. వానికి ఏం సంబంధమా? ఈయనకే రిజిస్ట్రేషన్ లేదు, రికార్డు లేదు. ఎవరిదో భూమి పెట్టుకొని దొంగ పాసుబుక్కులు చేసుకుంటా పోతా అంటే వెరిఫికేషన్ చేసేకి లేదా? వెరిఫికేషన్ చేయండి, భూమిలోకి రాండి. వానికి దొమ్మ ధైర్యం ఉంటే పత్రాలు ఆడ పెట్టి, రే సాకలోడా దా పత్రాలు మా తాత కొన్నాడు అని చెప్పి ఆడ మగోని ఎక్కట్లా నిరూపించండి సార్. మీరు పరిస్థితి నాకు ఎందుకు చేయరు సార్? మీరు చేయకపోతే ఒక లెటర్ రాసింది సార్, నేను చేయలేనయ్యా ఇది అని చెప్పండి అండి. రే నీ.
వచ్చి రూమ్లో పెద్ద పంచాయతీ ఇదంతా దినము అందరికీ చెప్పుకుంటా. ఎందుకు చెప్పుకోను సార్ మీరు చెప్పకపోతే? నేను ఎమ్మెల్యే సార్కు చెప్పుకుంటాను, నువ్వు ఎమ్మెల్యే కాకుండా ఎవరికన్నా చెప్పుకో, ఏమి నువ్వెవరికన్నా నీ దిక్కు వచ్చినంత అని చెప్పుకోపా, పోలే పో అని నాకు చెప్తే నేను ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి పోతే ఒక విలేకరు వచ్చినాడు. వచ్చిన తర్వాత నాకెవరో తెలీదు, ఆడ ఉన్న క్లర్క్ సార్ ఆర్డీఓ వచ్చినాడంటే లేడు గంగులప్ప అంటే అతను ఏమని ప్రాబ్లం నన్ను అడిగితే, సార్ నాకు ఇట్లా జరిగిందంటే వచ్చి నా నెంబర్ ఇచ్చి ఆయన నెంబర్ నాకు ఇచ్చి అక్కడ సంప్రదింపులు చేసుకొని వాళ్ళు ఇక్కడ ముడుపులు చేసుకొని నాకు అన్యాయం చేస్తున్నారు సార్. విలేకరులు కూడా ఇట్లా అయిపోతే ఇంకా నాకు సర్వే ఎక్కడ జరుగుతుంది సార్? ఈ సర్వే అయిపోయేంత వరకు నా భూమి వాడు భూ కబ్జా ఎట్లా చేపించినాడు, ఎట్లా పైపులేని ఎవరు కొట్టించినారో అది నాకు నిర్భయంగా తెలిసేంత వరకు నేను కొనసాగుతూనే ఉంటాను. నా భూమి 1945 సాగల పక్కీరప్పుకు స్వతంత్రం వచ్చినప్పుడు పట్టా ఇచ్చిన భూమిని ఈరోజు దౌర్జన్యంగా political leader DI madam, గ్రామ సర్వేర్ ఈ లోఫర్ 20 ఇదే పనే. ఎప్పుడు నేను వచ్చినా నా ఎంటాడతాడు కానీ నాకు డీ తగలలేడు. ఆయమ్మకు ఆ దొమ్మకాయ లేదు, ఏందో గెంజి షర్ట్ తీసుకొని వాళ్ళు ఎస్టీ వాళ్ళ పుణ్యాన తిరుక్కుంటా సారాయిలో పంపించుకొని ఎవడో మహా నాకు జరిగింది అదే.
నీ పేరు?
నా పేరు పి గంగులప్ప, పెదకోట్ల గంగులప్ప, మా నాయన పేరు సన్నాప్ కేసన్న.
సరే
ఎకరా 20 సెంట్లు ఉన్నావు.
అటుకొచ్చి చూడమని ఏడు మాటలతో ఆయన రాసి ఇచ్చి ఇచ్చిపోతే ఎట్లా?
నేనేమంటే విలేజ్ సర్వేరు డిఐ ఇచ్చిన రిపోర్ట్ మీ ఆధారంగా
ఓన్లే సార్,
నిజమే నిజమేలే సార్.
చెప్తాను.
వాళ్ళు ఇచ్చిన ఓన్లే
భూమి మీదకి వచ్చినారు. ఎకరా 20 సెంట్లలో నువ్వు ఆధీనంలో ఉన్నావు, అనుభవంలో ఉన్నావు,
ఉన్నాను.
నాకేది స్టేట్మెంటే లేదు సార్, నేను అనుభవంలో ఉన్నానని నాకు
ముందు నుంచి అనుభవంలో ఉన్నావు. కానీ నీ హక్కు పరిశీలిస్తే కేవలం 75 సెంట్లే నీకు హక్కు ఉంది.
ఆ నెంబర్లో 75 సెంట్లే సార్, నేను ఒప్పుకుంటాను కదా సార్.
నేను మాట్లాడి నీకు 75 సెంట్లు మాత్రమే హక్కు ఉంది.
సార్ చెప్పను విను, మళ్ళీ చెప్పు నువ్వు ఇదేమన్నాడు
నువ్వు ఇన్నాళ్ళు అనుభవంలో ఉన్నావు అంటానువే, అది నీకు హక్కు కిందకి రాదు, ఆక్రమణ కిందకే వస్తుంది. నువ్వు ఎన్నాళ్ళన్నా ఉన్నీలే, నీకు హక్కు లేనప్పుడు అది ఆక్రమణే అంటారు, అనుభవం అన్నారు అనేక లేదు.
అక్రమంటే నేను ఇన్నాళ్ళ నుంచి ఎట్లున్నా సార్ నేను
తర్వాత అది నీ ఒకటి ఇష్యూ. 75 సెంట్లు మాత్రమే నీకు హక్కు ఉంది.
ఆ 75 సెంట్లు ఎక్కడుండేది కూడా చూపించడం లేదు సార్ నాకు.
75 సెంట్లు హద్దులు చూపించినామని చెప్పి రిపోర్ట్ ఇచ్చి ఇంటి పత్రం ఇచ్చినావు కాబట్టి ఇంటి పత్రం విషయంలో మీకు ఎంక్వైరీ చేపిస్తాం. మీకు అగ్రికల్చర్ ల్యాండ్ మాత్రం 75 సెంట్లు దానికి హక్కు ఉండేది.
ఇంకా మిగతా భూమి సార్ వాళ్ళకే ఉందా?
ఇంకా డీకి పట్టా సార్, అది సబ్జెక్ట్ కూడా అయింది సార్ మాకు భూమి.
వాళ్ళకి హక్కు ఉన్నట్లేదు.
మీకు హక్కు పత్రాలు ఏదైనా ఉంటే అయ్యండి, నేను అదే అంటాను.
అదే సార్ మాకు వద్దు సార్, చూపించిన
చూపించు,
70 మీ దగ్గర ఉండే 75 సెంట్లకే
చూపించు. 70 సెంట్ల కంటే ఎకరా 30 సెంట్లు ఒకటి ఉండాలా, ఇంకా ఎకరా
ఏమి లేదు సార్ నాకు.
రాసినారు, అదే ఒకటి ఆ ఇష్యూ. తర్వాత ఇది ఇంకో ఇష్యూ ఉంది, ఇంటి సమస్య.
అవును సార్.
ఇంటి సమస్య 3 సెంట్లు నీకు ఇల్లు ఉంటే 1.5 సెంటు పక్కన వాళ్ళతో కొనుక్కున్నామని చెప్పినారు.
నాకా
1.5 సెంట్లు మీది, మొత్తం 3 సెంట్లు.
నా
చెబుదు చెబుదు చెబుదు.
3 సెంట్లలో
తప్పుడు పెట్టినారులే.
తాగా తిన్నాము, నువ్వు వచ్చి ఈడ అందరికీ చెప్పుకుంటా అంటే నేను వస్తే ఆడ ముడుకుంటాను. ఇది సార్ వాస్తవం. నేను ఎక్కడైనా ప్రమాణం చేస్తాను. నేనుంటే ఈయనకేం జరగదు సార్.
సరే, నీ సమస్య ఏమి?
నాకు ఫస్ట్ నాకు కొలతలేసి చూపించాలి. నా భూమి భూ కబ్జా చేసినారు. వెంటనే నాకు ఆయన వచ్చేసి నా హద్దులు నాకు చూపించారు. నేను ఉంటే మొత్తం పగలగొట్టేసినారు సార్.
మొత్తం పై పైన ఈ పైన అంతా పగలగొట్టేసినారు సార్ మాది.
ఏమి లేదు నాకు.
పగలగొట్టేసి.